హాయ్ వ్యూవర్స్, ఒక్క లైక్, ఒక్క సబ్స్క్రైబ్ మీ కామెంట్ మీద ఆధారపడి ఉంటుంది. ప్లీజ్. మోక్షని డాక్టర్ చూసి వెళ్ళాక జై వాళ్ళు కిందకు వచ్చి మోక్షకి ఏమైందా అని ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో మోక్ష కార్ డ్రైవర్ ఫుల్లుగా తడిచిపోయి ఫాస్ట్గా లోపలికి వచ్చి మోక్ష అమ్మ ఒక్క దగ్గర ఉండమని కార్ మెకానిక్ని తీసుకురావడానికి వెళ్ళాను. వచ్చి చూస్తే లేరు. చుట్టూ వెతికాను. నా ఫోన్ పని చేయలేదు. మీకు ఫోన్ చేద్దామంటే పోలీస్ కంప్లైంట్ ఇద్దాం పదండి సార్ అంటాడు. జై అతన్ని కూల్ చేసి మోక్ష ఇంటికి వచ్చేసింది అని నువ్వు కంగారు పడకుండా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు అని పంపించేశారు. వాళ్ళు అందరూ ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. కానీ నిద్ర పట్టదు, మోక్ష గురించే ఆలోచనలు. అలా పడుకున్న మోక్షకి మెలకువ వచ్చింది. తన పక్కన తన చేయి పట్టుకొని అలా పడుకున్న సూర్య ని చూసి లేపుదాం అనుకున్నాను. మోక్ష కలవడం వలన సూర్యకి మెలకువ వస్తుంది. సూర్య కంగారుగా ఏమైంది అంటాడు. నువ్వు అలా పడుకుంటే బాడీ పెయిన్స్ వస్తాయి, బెడ్ మీద పడుకో అంటుంది. నేను అడిగింది నీకు ఏమైంది అని. జీవితంలో మళ్ళీ చూడకూడదు, కలవకూడదు, మాట్లాడకూడదు అనుకున్న వ్యక్తిని చూశాను, కలిశాను, మాట్లాడాను. మాట్లాడను. ఎవరు తను? రాహుల్. అంటే కాలేజ్లో ఫాస్ట్ అని ఆగిపోతారు. మోక్ష ఫీల్ అవుతుంది ఏమో అని. అవును, కాలేజీలో నా లవరు, నేను ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిని అనుకొని ఫీలింగ్స్తో ఆడుకొని నన్ను వదిలేసిన ఆ బాస్టర్ రాహుల్ హే. తనని ఎక్కడ కలిసినావు, ఏం మాట్లాడావు అని సూర్య అడిగితే ఆఫీస్ నుంచి వస్తుంటే కార్ రిపేర్ వచ్చింది. డ్రైవరు నన్ను పక్కనే ఉన్న బస్టాండ్లో ఉండమని మెకానిక్ని తీసుకురావడానికి వెళ్ళాడు. ఆ బస్టాండ్లో ఎవ్వరు లేరు. కాల్ చేద్దామంటే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇంకా అన్న కోసం వెయిట్ చేస్తూ ఉన్నా. నా దగ్గర సడన్గా ఒక బైక్ వచ్చి ఆగింది. చూస్తే రాహుల్. తనని చూడగానే ఎందుకో తెలియని బాధ, చిరాకు అన్నీ వచ్చాయి. తను నాతో మాట్లాడడం స్టార్ట్ చేశాడు. ఏయ్ మోక్ష, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు? ఏం చేస్తావులే, ఏదో ఒక చిన్న కంపెనీలో చిన్న జాబ్ చేస్తూ మీ ఫ్యామిలీని పోషిస్తూ ఉన్నావు కదా. నాకు తెలుసు నీ లైఫ్ అలానే ఉంటుంది అని. మీలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు చిన్న చిన్న వాటి గురించే మాత్రమే ఆలోచిస్తారు. అందుకే నేను నిన్ను వదిలేశా అనగానే మోక్షకి ఆ ఇన్సిడెంట్ గుర్తొచ్చి కోపంగా చూస్తుంది. నువ్వు ఎంత కోపంగా చూసినా నేను చెప్పింది ట్రూ పాపా. వదిలేసా. ఈ బైక్ కాస్ట్ ఎంతో తెలుసా? 18 లక్షలు. నా గర్ల్ ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చింది. తను అంత రిచ్ నాకోసం పడిపోతుంది తెలుసా? అదే నువ్వు కాలేజీలో ఉన్నప్పుడు నాకు గిఫ్ట్ ఇవ్వడం కోసం వెయిటర్గా పని చేసేదానివి. ఎంతో కష్టపడి నువ్వు కొన్న ఆ బ్లాక్ షర్ట్ ఇంకా నా దగ్గరే ఉంది. అది నాకు బాగా కలిసొచ్చింది. ఆ షర్ట్ వేసుకున్నప్పుడు నాకు ప్రపోజ్ చేసింది. ఆ షర్ట్ వేసుకున్నప్పుడు మా పెళ్ళికి వాళ్ళ బాబు ఒప్పుకున్నాడు. ఇంకా వాళ్ళ అక్క బ్యాలెన్స్ ఉంది. అదే షర్ట్ వేసుకొని వెళ్ళి తనతో కూడా ఓకే చెప్పించుకుంటా. మా పెళ్ళికి పిలుస్తాను తప్పకుండా వచ్చి కడుపునిండా తిందువుగాని నవ్వుతున్నాడు. మోక్షకి పిచ్చ కోపం వస్తుంది. కానీ తన కోపం చూపడానికి కూడా వాడికి అర్హత లేదు అనుకొని సైలెంట్గా ఉంటుంది. ఇంకా వాడు రెచ్చిపోతున్నాడు. నిన్ను చూస్తే జాలి వేస్తుంది. పాపం ఇంటికి వెళ్ళడానికి ఒక స్కూటీ కూడా లేదు. Don't worry, నా పెళ్ళి అయ్యాక నీకు ఒక బండి కొనిస్తాలే. ఎంతైనా నా ఎక్స్ లవర్వి కదా. ఇంతకీ వెళ్ళి పోయిందా చూస్తుంటే ఇంకా అవ్వలేనట్లే ఉంది. Don't worry, మంచి సంబంధం చూసి పెళ్ళి చేస్తా. కట్నం ఇవ్వాలి ఏమో అని భయపడకు, అన్నీ నేను చూసుకుంటా అంటాడు. మోక్ష కోపం పీక్స్కి వెళ్ళిపోతుంది. కానీ తనని తను కంట్రోల్ చేసుకుంటూ వర్షంలోనే అలా పైకే నడుచుకుంటూ తనని ప్రాణంగా చూసుకునే తన భర్తను చూడగానే తనకు తాను తెలియకుండానే వెళ్ళి హత్తుకుంది. ఇలా చెప్పడం ముగిస్తుంది. మోక్ష సూర్య వైపు చూస్తే కోపంతో ఫేస్ రెడ్ అయిపోయింది. సూర్య కూల్గా ఉండు అంటుంది మోక్ష. ఏంటి చిన్నూ కూల్గా ఉండేది? నిన్ను అన్ని మాటలన్న వాడిని నాలుక పీకేస్తా. కానీ నా కోపం తగ్గదు. చూడు సూర్య, ముందు మనం చేయాల్సిన పని ఇంకోటి ఉంది. ఏంటది? వాడు ఎవరో ఒక అమాయకురాలిని వలలో వేసుకున్నాడు. ఆమె ఎవరో తెలుసుకొని వాడి నుంచి సేవ్ చేయాలి. అవును, కానీ తను ఎవరో మనకి ఎలా తెలుస్తుంది? తెలుస్తుంది. అది నేను నీకు రేపు చెప్తా. ఇప్పుడు నువ్వు నాకు ఒక పని చేసిపెట్టాలి. ఏంటది? నీకోసం ఏమైనా చేస్తా. ఆకలి వేస్తుంది. పాలు తీసుకురా. పాలా? ఇంకేదో చేస్తావనుకున్నా. సరే తెస్తా ఉండు అని కిందకు వెళ్తాడు.
కింద చూస్తే అందరూ హాల్లోనే పడుకొని ఉంటారు. వాళ్ళని లేపి అందరికీ మోక్ష బాగానే ఉంది అని చెప్పి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళని పంపిస్తాడు. మోక్ష కోసం పాలు వేడి చేస్తూ ఉంటాడు. మోక్ష తన లైఫ్లో ఒక్కసారి వెనక్కి వెళ్ళి తన పాస్ట్ గురించి ఆలోచిస్తూ ఉంది. రేపటి స్టోరీ ఏం జరుగుతుందో చూద్దాం.